ఏదో ఒక చోట రాష్ట్రంలో కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైన పిల్లలు, ఎలుకలు కొరికి ఆసుపత్రుల పాలైన పిల్లలు, చనిపోయిన పిల్లలు అని చెప్పి మనం చూస్తా ఉన్నాం. ఇరవై నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వంద మంది గురుకుల పిల్లలు చనిపోయారు. ఏం రేవంత్ రెడ్డి, నీ గుండె అంత రాతి గుండెనైంది? ఇంకెంతమంది చచ్చిపోతే నీ గుండె కరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. వంద మంది పిల్లలు చనిపోయినా నీ గుండె కరగదా? ఈ పిల్లల గురించి నువ్వు పట్టించుకోవా? భావి భారత పౌరులైన ఈ పిల్లల భవిష్యత్తు మీద నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా? మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీకు చేత కాదా? గత సంవత్సరం కూడా ఇట్లనే జరిగింది. బీఆర్ఎస్ పార్టీ గురుకుల బాట బట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచింది. అసెంబ్లీలో మేము మాట్లాడాం. రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఏం మాట్లాడిండంటే, ఇక ముందు గురుకుల పాఠశాలల్లో ఎక్కడైనా కలుషిత ఆహారం పెడితే పిల్లలు ఆసుపత్రి పాలైతే సంబంధిత అధికారులు జైలుకే అని చెప్పి బాలల దినోత్సవం నాడు ప్రగల్భాలైతే బలికిండు రేవంత్ రెడ్డి. ఇక ముందు నాదే బాధ్యత, నేనే ఈ గురుకులాలను స్వయంగా సమీక్షిస్తా, నేనే చూసుకుంటా అని చెప్పి చెప్పిండు. మరి నువ్వు చూసుకుంటే ఏమైంది నాయన? ఇవాళనేమో నాగర్ కర్నూలులో బీసీ గురుకులంలో అయింది, నిన్న పెద్ద కొత్తపల్లిలో అయింది, మొన్న జగిత్యాల్లో అయింది, మొన్న హుజూరాబాద్లో ఎలుకలు కొరికినాయి, భద్రాద్రి కొత్తగూడెంలో పిల్లలు దవాఖాన్ల పాలైపోయిండ్రు. ఏంది అసలు? నువ్వే విద్యాశాఖ మంత్రివి, నీ సొంత జిల్లా మహబూబ్ నగర్, నీ జిల్లాలో నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నీ శాఖలోనే రోజు ఒక సంఘటన జరుగుతా ఉంది. ప్రతిరోజు కూడా పిల్లలు ఆసుపత్రుల పాలైతా ఉన్నారు. వంద మంది చచ్చిపోయింది, ఇంకెంత ఇంకెంతమంది చెప్తావు నువ్వు? ఇంత బాధ్యత లేదా నీకు? పట్టింపు లేదా? అరే అందాల పోటీలు పెడితే లక్ష రూపాయలకు ప్లేట్ భోజనం పెట్టినావు, ఈ పిల్లలకు వంద రూపాయలు పెట్టి కడుపు నుండి అన్నం పెట్టే శాతం అయితే లేదా? అందాల పోటీలు జరిగితే అందాల భామలను చూడడానికి ఐదు సార్లు పోయినావు, మరి ఈ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడడానికి నీకు టైం దొరకదా? అందాల భామల దగ్గరికి ఉరుకురికి పోయినావు, ఐదైదు సార్లు పోయినావు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడాలి, ఈ పిల్లల్ని పరామర్శించాలి, ఈ పిల్లలకు ధైర్యం చెప్పాలి, ఈ పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టాలి, సంబంధిత బాధ్యుల మీద చర్య తీసుకోవాలని సోయి లేదా నీకు అని నేను అడుగుతా ఉన్నా. ఏంది అసలు నువ్వు చేస్తున్నది? ఇప్పుడు కేసీఆర్ ఆనవాళ్లు మారుస్తా ఆనవాళ్లు మారుస్తా అన్నావు, ఏం మారుస్తావు నాయన? ఆనవాళ్లు మార్చుడంటే గురుకులాల నుంచి టీసీలు తీసుకొని బయటకు పోవుడా? ఆనవాళ్లు మార్చుడంటే గురుకుల పిల్లల్ని పొట్టన పెట్టుకోవడమా? ఆనవాళ్లు మార్చుడంటే గురుకుల పిల్లల్ని రోజు దవాఖాన్ల పాలు చేయడమా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వందల ఎనభై నాలుగు గురుకులాలుంటే ఒక వెయ్యి ఇరవై మూడు గురుకులాలకు పెంచిండు. కేసీఆర్ గారు లక్ష అరవై వేల మంది పిల్లలు చదువుతుంటే తన హయాములో ఈ పిల్లలను గురుకుల పాఠశాలల్లో ఆరు లక్షల మందికి పెంచాడు.
గురుకుల పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారు చేశాడు కేసీఆర్ గారు. గురుకులాల ఖ్యాతిని ఎవరెస్ట్ శిఖరములంత ఎత్తున నిలబెట్టిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ గురుకులాలను అధోగతి పాలు చేసినాడు, ఆగం చేసి పడేసిండు గురుకులాలను. ఈయనేదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతా, ఏమో స్కూల్ పెడతా అన్నాడు. ఇవాళకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక టెండర్ పిలిచింది లేదు, రెండేళ్ళైనా ఒక స్కూల్ కట్టింది లేదు. కానీ ఉన్న గురుకులాలను ఆగం పట్టిస్తుండు. ఉన్న గురుకుల పిల్లల్ని ఇవాళ అన్నం పెట్టకుండా ఏడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడే ఒక అమ్మాయి, ఏం పేరు,
బల్లాయిగుట్ట.
ఒక తల్లి కలిసింది, రూప, బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము, కొల్లాపూర్ అని చెప్పింది.
రూప రూప బండాయిగుట్ట.
వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుందట. ఆ బిడ్డను తోలుకపోతానని వచ్చింది. నిన్న నా బిడ్డ ఈ ఆస్పత్రి ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి, కడుపు నొప్పి లేచింది, మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పొద్దున టిఫిన్ పెట్టారు. ఇవాళ మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది? ఇలా పూరి చపాతీ పెట్టాలి. పెట్టింది ఏంది? అన్నం సాంబార్ పెట్టిందట. ఆ సాంబార్లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్. ఇవాళ పొద్దున కూడా సాంబార్లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈరోజు. నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది. కనీసం తెల్లారన్నా మంచిగా పెట్టారా? మెనూ కూడా ఫాలో గారా? ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి, పెట్టింది అన్నం సాంబారు. ఆ సాంబార్లో పురుగులు వెళ్ళినాయి, నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్. ఇట్లయితే ఎట్లా సార్, హాస్టల్ బాగలేదు, తిండి పెట్టలేరు చక్కగా, చదువులు బాగున్నాయి అన్నది. ఏమాట కామాట ఉన్న నిజం చెప్పాలి. చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు, నీళ్లు రావడం లేదు, బాత్రూంలకు పోతే కక్కస్తున్నది, వామిటింగ్స్ వస్తుంది ఎప్పుడైనా పోయి మేము చూడ్డానికి పోతే, అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము రేవంత్ రెడ్డిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాటలు కాదు చేతలు కావాలి. నువ్వు అంత మాటలే ఎక్కువనే, నీ నువ్వేమన్నావు, ఈ ఈ తాప ఎక్కడన్నా ఏదైనా హాస్టల్లా కలుషిత ఆహారం పెడితే సీదా జైలుకే పంపుతాను. ఏం చర్యలు తీసుకున్నావు ఆయన? రోజు అసలు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలు కాని రోజు ఒకటి ఉన్నదా? ఏ జిల్లానన్నా ఉన్నదా? ప్రతి జిల్లాలో ప్రతిరోజు యాన్నో కాడ వంద మంది పిల్లలు దవాఖానలు పడుతున్నారు. అరే ఈ అన్నం పెట్టే చేత కాదా? అంటే అధికారులు నీ మాట వింటలేరా, లేదా నీకే పిల్లలంటే పట్టి లేదా ఏంది?